Hello friends, welcome to KR Magic. ఇక అప్కమింగ్ రివ్యూలోకి వెళ్తే రోజా చామంతి ఇద్దరు కూడా ఉపేంద్ర నుంచి తప్పించుకొని తిరుగుతూ ఉంటే రమాదేవి మాత్రం ఎలాగైనా పరిచయం చేయాలని అక్కడే నిలబెడుతుంది. కాసేపటికి అరుణ్ వెళ్ళి రోజాని చూసేస్తాడు. జరిగేది మన ఫంక్షన్ అయితే అటు ఇటు తిరుగుతున్నావేంటి, ఎంతసేపని నేనొక్కడిని అలా వెయిట్ చేయాలి, రా రోజా అని బలవంతంగా పైనుంచి కిందికి తీసుకుని వస్తూ ఉంటాడు. ఇక రమాదేవి సంతోషంగా అదిగో రాకుమార్తె వస్తుంది అని ఉపేంద్రకి చూపిస్తుంది. వెనకాలే చామంతి కూడా మెట్లు దిగుతూ ఉంటే ఆ వెనకాల వచ్చే ఆవిడెవరు అని ఉపేంద్ర కావాలని అడుగుతాడు. ఓ తనిక్కడ ఉంటున్నట్టు నీకు తెలియదు కదా, నీకు ఆమెతే తెలుసు కదా, తను రామచంద్రయ్య కూతురు అని రమాదేవి చెప్పగానే ఉపేంద్ర షాక్ అయిపోయి తెలిసి కూడా ఇంట్లో పెట్టుకున్నారా అని అడుగుతాడు. ఓ అదంతా పెద్ద స్టోరీలే, ఆ విషయం నీకు తర్వాత చెప్తాను, ముందైతే రాకుమార్తెను నువ్వు పరిచయం చేసుకో, నువ్వు ఇంతకుముందు తనని చూసి ఉండవు కదా అని సంతోషంగా చెప్తుంది. ఇక ఉపేంద్ర రోజా వైపే తదేకంగా చూస్తూ రోజా ఉపేంద్రను చూస్తూ కిందికి దిగుతుంది. రమాదేవి వాళ్ళని ఇంట్రడ్యూస్ చేయగానే ఉపేంద్ర పగలబడి మరీ నవ్వుతూ ఉంటాడు. చాలాసేపు అలా నవ్వేసరికి ఎవరికీ అర్థం కాదు అతను ఎందుకు నవ్వుతున్నాడు అని. ఇక రమాదేవి కోపంతో ఏంటి ఉపేంద్ర అంత వెటకారంగా ఉందా, రాజకుమారిని నేను పరిచయం చేస్తే నువ్వు ఇలాగేనా నవ్వేది అని కోపంగా అడుగుతుంది. అయ్యో క్షమించండి అమ్మా క్షమించండి, ఈవిడ రాకుమార్తె కాదు అని చెప్పగానే ఏంటి కాదా అని రమాదేవి అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. కాసేపటికి ఉపేంద్ర అంటే ఆమె రాకుమార్తె కాదు అంటే ఇప్పుడు మీ కోడలు కదా, the great Ramadevi కోడలు కదా, ఆ స్థాయి తనకు బాగుంటుంది అనిపించింది అని కవర్ చేస్తాడు. ఆ మాటలు విన్న రోజా చామంతి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు, ఇంకేదైనా ప్లాన్ వేశాడా, అందుకే ఇలా అక్కని కవర్ చేస్తున్నాడా అని చామంతి షాకింగ్గా ఉపేంద్రని చూస్తూ ఉంటుంది. ఉపేంద్ర కూడా వీళ్ళిద్దరిని చూస్తూ అంటే రాకుమార్తెని ఇన్ని రోజులకు కలిశాను కదా, నాకు చాలా సంతోషంగా ఉంది అని వెళ్ళి చైర్లో కూర్చుంటాడు ఏమీ తెలియనట్టుగా. ఇక మళ్ళీ ఫంక్షన్ స్టార్ట్ అయిపోతుంది. గెస్ట్లు పైకి ఎక్కుతూ ఉంటారు. ఉపేంద్ర మాత్రం రోజాకి ఎదురుగా కూర్చొని రామచంద్రయ్య వాళ్ళ ఫ్యామిలీ ఫోటోను బయటికి తీసి తనకి కనబడేలాగా పట్టుకుంటాడు. అది చూసిన రోజా ఒక్కటే టెన్షన్గా ఫీల్ అవుతుంది. ఆ తర్వాత ఆ ఫోటోని చామంతి వైపు కూడా తిప్పి చూపిస్తాడు. చామంతి కూడా చాలా కంగారు పడుతుంది. దాంతో ఉపేంద్ర వాళ్ళిద్దరికీ మీరిద్దరూ ఇప్పుడు కనుక పైకి రాకపోతే నేను ఈ ఫోటోని అందరికీ చూపిస్తాను అని చెప్తూ ఉంటాడు. అంతలోనే రమాదేవి ఏంటి ఉపేంద్ర అప్పటి నుంచి ఏదో ఫోటో చేతిలో పట్టుకొని కూర్చున్నావు, అసలు ఏంటి ఆ ఫోటో అని బలవంతంగా లాక్కుంటుంది. ఏంటి ఈ ఫోటోని చూడనివ్వమంటారా అని రోజా చామంతి వైపు కండ్లతో సైగ చేస్తూనే ఇక రమాదేవి కాసేపట్ల ఫోటో చూస్తుంది అనగానే ఆ ఫోటోని లాక్కొని ఇది పాత ఫోటో అమ్మా, ఏదో పాత జ్ఞాపకాలు గుర్తుకు తెచ్చుకోవాలి అని ఈ ఫోటోను నా దగ్గర పెట్టుకున్నాను, కొన్ని పాత జ్ఞాపకాలు కూడా మనకి మంచే చేస్తాయి కదా, అందుకోసం ఏదో సెంటిమెంట్లే అని మళ్ళీ ఆ ఫోటోని జేబులో పెట్టేసుకుంటాడు. ఇక మెల్లగా రమాదేవి దగ్గరికి వెళ్ళి వాష్రూమ్ ఎక్కడా అని అడిగితే తను పైకి అని చూపిస్తుంది. ఇక వీళ్ళిద్దరికి పైకి రమ్మని సైగ చేసి ఉపేంద్ర పైకి వెళ్ళిపోతాడు. రోజా చామంతి కూడా పైకి వెళ్తారు.
ఓ, చాలా బాగా సెటిల్ అయిపోయారు అక్క చెల్లెండ్లు. ఆ రమాదేవి పిచ్చిదానిలాగా ఊరంతా మీకోసం వెతుకుతూ ఉంటే మీరేమో తన ఇంట్లే తనకే తెలియకుండా దాక్కొని ఉన్నారా? నువ్వేమో రాజకుమార్తెవా, నువ్వేమో రామచంద్రయ్య కూతురువే కానీ ఇక్కడే ఉంటున్నావా? అసలు మీ నాన్న కేసు విషయంలో నువ్వు ఆ రమాదేవిని ఎంతగానో ఎదిరించావు, అలాంటి నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఎలా సెటిల్ అయ్యావు అని ఉపేంద్ర అడుగుతూ ఉంటాడు. మా నిజం తెలిసినా కూడా నువ్వు రమాదేవి ముందల చెప్పకుండా ఇలా మమ్మల్ని పిలిచి మాట్లాడడంలో నువ్వేం ఆశిస్తున్నావు అని చామంతి గట్టిగా అడిగేసరికి, ఓ అర్థం చేసుకున్నావా, నేనేం ఆలోచిస్తున్నానో నీకు బాగా తెలుసనమాట, అయితే సరే వినండి, మీరిద్దరూ ఇక్కడ అక్క చెల్లెండ్లు అయ్యి ఉండి కూడా అసలు మీకు మీకే సంబంధం లేదన్నట్టు నాటకం ఆడుతున్నారు. ఏంటి చామంతి, మీ అక్కని బాగానే ఆస్తిపరులున్న ఇంటికి కోడల్ని చేశావు కదా అని ఉపేంద్ర అంటూ ఉంటే, అది నన్ను చేయడమేంటి, నా తెలివితో నా ఇదితో నేను కష్టపడి ఈ ఇంటికి కోడలిగా వచ్చాను, ఇందులో దాని ప్రమేయం ఏమీ లేదు, నా స్వశక్తితో నేను ఈ ఇంటికి కోడలినయ్యాను అని రోజా అంటుంది. ఓ అవునా, అయితే నీ స్వశక్తితో అయిన ఈ కోడలి హోదాని నువ్వు ఉంచుకోవాలి అనుకుంటే ఆ రాజా ఆస్థానంలో ఉండే ఆస్తులన్నీ నా పేరు మీదికి ట్రాన్స్ఫర్ అయ్యే వరకు నువ్విలా రాజకుమారిలాగే ఉండాలి అని ఉపేంద్ర చెప్పేసరికి ఇద్దరూ కూడా షాక్ అయిపోతారు. నీ ఆశకి కూడా హద్దు ఉండాలి. అసలు వాళ్ళ ఆస్తులు నీకు కావాలి అనుకోవడం ఏంటి? అది ఉట్టి ఆస్తి మాత్రమే కాదు, ఎన్నో గ్రామాల ప్రజలు నిలబెట్టుకున్న ఆశ. ఆ రాజకుటుంబాన్ని నమ్ముకొని వేల కుటుంబాలు అక్కడ బతుకుతున్నాయి. అలాంటి రాజ సంస్థానాన్ని నీ చేతుల్లో పెడితే వాళ్ళని నువ్వు సరిగ్గా చూసుకోగలవా? అసలు ఇది దక్కదు, నీకు చెందాల్సిన న్యాయం కాదు అని చామంతి గట్టిగా అంటే, రోజా మాత్రం ఏంటే ఏం మాట్లాడుతున్నావు, అసలు ఆ రాజవంశానికి సంబంధించిన వాళ్ళు ఎవ్వరూ ఇప్పుడు లేరు కదా, అలాంటప్పుడు దాని గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. ఇప్పుడు ఆ వారసురాలు ఎక్కడుందో మనకు తెలియకపోవచ్చు, కానీ రాజావారికి రాణివారికి మనవరాలుంది, ఆ రాజ సంస్థానానికి వారసురాలుంది. ఈ ఆస్తులు కానీ ఆ రాజమణిహారం కానీ ఆ వారసురాలికే దక్కాలి అని చామంతి తేల్చి చెప్పేస్తూ ఉంటే, ఆ వారసురాలు వచ్చినప్పుడు చూసుకుందాంలే, అంతవరకైతే ఆ ఆస్తులన్నీ కూడా నా పేరు మీదికి షిఫ్ట్ అవ్వాలి, అలా షిఫ్ట్ అవుతేనే మీరిద్దరూ ఇక్కడ సేఫ్గా ఉంటారు అని ఉపేంద్ర వార్నింగ్ ఇచ్చే వరకు చామంతి కోపంగా అది జరగదు, దానికి నేను ఒప్పుకోను అని అంటుంది. నువ్వెవరే ఒప్పుకోవడానికి, నేను తను మాట్లాడుకుంటాం, తను మాట్లాడడానికి వచ్చింది నాతోటి, నువ్విక్కడి నుంచి వెళ్ళు అని బలవంతంగా చామంతిని బయటికి తోసేస్తుంది రోజా. ఇక ఉపేంద్ర రోజాతోటి, సరే అయితే రాజసంస్థానానికి సంబంధించిన ఆస్తులన్నీ నా పేరు మీదికి వచ్చే వరకు నేను ఏ విషయాన్ని ఎక్కడా బయట పెట్టను, అలా జరగడానికి మొత్తం బాధ్యత నువ్వే తీసుకోవాలి అని రోజాకి చెప్తాడు. రోజా కూడా సరే నేను నువ్వడిగినట్టే చేస్తాను అని మాట ఇస్తుంది. సరే అయితే నీ చెల్లి సంగతి కాస్త జాగ్రత్తగా చూసుకో, తను ఎక్కడైనా ఏదైనా పొరపాటు జరిగేలా చేసేటట్టుంది, తనను ఇందులో ఇన్వాల్వ్ కాకుండా చూడు అని ఉపేంద్ర అనగానే తన సంగతి నేను చూసుకుంటానులేండి అని రోజా అంటుంది.
ఇంకో మాట బాగా గుర్తుపెట్టుకో, రాజ సంస్థానానికి సంబంధించిన ఏ పని నేను చెప్పినా సరే నువ్వు కాదు, కుదరదు, లేదు అనే ఏ ఒక్క పదాన్ని చెప్పినా నేను వెంటనే రమాదేవి దగ్గరికి వెళ్ళి నీ నిజస్వరూపాన్ని చెప్పేస్తాను, గుర్తుపెట్టుకో అని ఉపేంద్ర అంటే, ఆ విషయాన్ని మీరు మర్చిపోండి, మీ పనులన్నీ సరే ఎప్పుడు పంపించినా నేను ఖచ్చితంగా చేసి పెడతాను, నా విషయాన్ని మాత్రం మీరెప్పుడు గుర్తు తెచ్చుకోవద్దు అని రోజా అంటుంది. ఇక ఇక్కడ ఫంక్షన్ అంతా అయిపోతుంది. రోజా కిందికి మాత్రం రాదు. రమాదేవికి అనుమానం వస్తుంది. అసలు ఈ ఫంక్షన్ పెట్టమని, నా కోడలిగా తనని అనౌన్స్ చేయమని రోజానే కదా అడిగింది. తను చాలా సంబరపడుతూ అడిగిన విషయంలో ఎందుకు ఇలా కంగారు పడుతుంది? ఈరోజు ఎందుకు వింతగా ప్రవర్తిస్తుంది? నాకేదో తెలియకుండానే వీళ్ళు ఏదో నడుపుతున్నట్టున్నారు. ముందు ఆ రాజమణిహారాన్ని నా సొంతం చేసుకోవాలి, ఆ తరువాత చూసుకుందాం రోజా సంగతి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రోజా కిందికి వచ్చిన తర్వాత రమాదేవి నాటకాన్ని మొదలు పెట్టేస్తుంది. అమ్మ రోజా, ఫంక్షన్ కూడా అయిపోయింది కదా, ఇక ఆ రాజమణిహారాన్ని నాకివ్వచ్చు కదా, నేను భద్రపరుస్తాను. అయినా నువ్వు దాన్ని సంస్థానానికి పంపించాలి అంటున్నావు కదా, నేను దాన్ని ఉపేంద్రకి ఇచ్చి సంస్థానానికి పంపించేస్తాను అని రమాదేవి అనగానే రోజా షాక్ అయిపోతుంది. చామంతి వైపు అలాగే చూస్తూ ఉంటుంది. చామంతి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. కానీ ఎవ్వరూ ఏమీ మాట్లాడరు. ఉపేంద్ర మాత్రం సంబరపడిపోతూ ఉంటాడు. ఆహా, ఈరోజు నా అదృష్టం ఎంత బాగా ఉంది, ఎన్ని రోజుల నుంచో వెతుకుతున్న అక్క చెల్లెండ్లు కంట కనబడ్డారు. అంతేకాకుండా రాజ సంస్థానానికి సంబంధించిన ఆస్తులన్నీ కూడా నా చేతికి రాబోతున్నాయి. ఇప్పుడు ఈ రాజమణిహారం కూడా నా చేతికే రాబోతుంది. ఒక్కసారి రాజమణిహారం నా చేతికి వచ్చిందంటే ఈ రమాదేవి కూడా నా గ్రిప్పులోకే వచ్చేస్తుంది. అది నా దగ్గర పెట్టుకొని ఈ రమాదేవిని కూడా నా చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి. తను అడుగుతుందే కానీ దాన్ని మాత్రం నేను తన సొంతం కానివ్వకూడదు. నా పనులన్నీ తనతోనే చేయించుకోవాలి అని లోపల లోపల సంతోషపడిపోతూ ఉంటాడు. ఏంటి ఉపేంద్ర, ఈ మణిహారాన్ని తీసుకెళ్లి భద్రపరుస్తావా అని రమాదేవి అంటూ ఉంటే, అదేంటమ్మా ఖచ్చితంగా తీసుకెళ్తాను అని ఉపేంద్ర అంటాడు. అక్కడ ఉన్న మతాచార్యుల వారిని కూడా కావాలని రమాదేవి, మతాచార్యుల వారు దీన్ని ఇప్పుడే నేను రాజసంస్థానానికి పంపించాలి అనుకుంటున్నాను, మీరేమంటారు అని అడిగేసరికి, అవునమ్మా, రాజమణిహారం ఎప్పుడైనా రాజవంశీకుల దగ్గరే ఉండాలి, రాణి వారి దగ్గర రాజావారి దగ్గర ఉండాలి. కానీ ఇప్పుడు వాళ్ళు లేరు, కానీ వాళ్ళు నివసించిన ఆ సంస్థానానికే వెళ్ళితేనే బాగుంటుంది అని వాళ్ళు కూడా చెప్పడంతో ఇక రోజా చామంతి ఏమీ చేయకుండా సైలెంట్గా ఉండిపోతారు. ఇక రమాదేవి బలవంతంగా రోజా మెడలో నుంచి ఆ మణిహారాన్ని తీసుకొని తన చేతిలోకి తీసుకొని ఒకటే మురిసిపోతూ ఉంటుంది.
ఇక చామంతిని పంపించి తన రూమ్లో రాజమణిహారం పెట్టే బాక్స్ ఉందని తీసుకుని రమ్మని చెప్తుంది. చామంతి టెన్షన్ పడుతూనే ఆ గదిలోకి వెళ్ళి, అయ్యో రాణివారికి రాజావారికి ఇచ్చిన మాటను నేను నిలబెట్టుకోలేకపోతున్నానే, ఇక ఆ మణిహారం నా చేయి జారిపోయినట్టే, ఒక్కసారి అది ఆ ఉపేంద్ర చేతిలో పడిందంటే వాడు రమాదేవి మేడం కంటే కూడా చాలా ఘోరమైన వాడు, నాకు తిరిగి ఆ హారం దక్కనే దక్కదు, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ డ్రాని ఓపెన్ చేసేసి అందులో ఉన్న బాక్స్ని తీస్తుంది. ఆ బాక్స్ కిందే నకిలీ మణిహారం కూడా ఉంటుంది. దాన్ని చూసిన చామంతి ఎంతో సంతోషపడిపోతుంది. ఎలాగైనా సరే ఒరిజినల్ హారం దగ్గర ఈ నకిలీ హారాన్ని పెట్టేసి ఆ ఒరిజినల్ హారాన్ని నేను తీసుకోవాలి అని అనుకొని ఆ పెట్టెను మాత్రం చేతిలో పట్టుకొని మణిహారాన్ని కొంగులో కట్టుకొని రమాదేవి దగ్గరికి వెళ్ళి ఆ బాక్స్ ఇచ్చేస్తుంది. రమాదేవి ఆ మణిహారాన్ని బాక్సులో పెట్టేసి హారాన్ని ఉపేంద్రకి ఇచ్చేస్తుంది. అమ్మా వీడి చేతిలో పడిపోయిందే, వీడి చేతిలో పడితే ఇప్పుడు నేను ఎలా మార్చాలి, దేవుడా నువ్వే నాకు ఒక్క అవకాశం ఇవ్వు అని చామంతి వేడుకుంటూ ఉంటుంది. అంతలోనే నిషా బయట ప్రేమ్ని వెంబడిస్తూ తనతో మాట్లాడాలని ట్రై చేస్తూ ఉంటుంది. ప్రేమ్ మాత్రం ఫోన్ వచ్చినట్టు ఫ్రెండ్స్తో మాట్లాడినట్టు తప్పించుకొని తిరుగుతూ ఉంటాడు. నేను ఎంతలా నీ వెంట తిరిగినా సరే నీకు కనీసం కొంచెం కూడా జాలి కలగడం లేదు కదా. ఆ పని మనిషి చామంతికేమో సిపిఆర్ పేరుతోటి లిప్ కిస్ పెట్టేశావు, కానీ నువ్వు నా గురించి ఆలోచించడం లేదు. ఈ రోజుతో తెలిసిపోతుంది నీకు నా మీద ప్రేమ ఉందో లేదో అని పక్కనే ఉన్న లైట్ వైర్లని కావాలని ముట్టుకొని అది షాక్ తగలకుండా షాక్ కొట్టినట్టుగా గట్టిగా అరిచేసి పడిపోతుంది. ఇక నిషా అరుపుకి భయపడ్డ అందరూ కూడా బయటికి వెళ్ళిపోతారు. నిషా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. అందరూ చూస్తున్నా కూడా ఎవ్వరూ నిషాని పట్టుకోరు. ఎందుకంటే జగదీష్ వచ్చేసి అయ్యో కరెంట్ షాక్ కొడుతుందేమో ముట్టుకోకండి ముట్టుకోకండి అని అందరినీ దూరం పెట్టేస్తాడు. నిషా మాత్రం అలాగే పడుకొని ఉంటుంది. ప్రేమ్ కూడా తనని చూసి అసలు తనకి నిజంగానే కరెంట్ షాక్ కొట్టిందా లేక చామంతికి నేను ఇచ్చిన ట్రీట్మెంట్ చూసి తను కూడా ఇలా ట్రై చేస్తుందా అని డౌట్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రమాదేవి అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఎవరైనా కాల్ చేయండి, ఒకసారి హాస్పిటల్ కన్నా కాల్ చేయండి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. కానీ ఎవ్వరూ ముందుకు రారు. అయ్యో ఎవరన్నా సిపిఆర్ అన్నా చేయండి అని అక్కడ ఉన్న వాళ్ళు అంటూ ఉంటే ఉపేంద్ర ప్రేమ్ ముఖాన్ని చూపిస్తాడు. కానీ ప్రేమ్ మాత్రం తల ఊపుతూ అటు ఇటు ఇటు అటు ఊపుతూ ఉంటే ఇక ఏమి చేసేది లేక ఉపేంద్రని సిపిఆర్ చేద్దామని నోరు నోట్లో పెట్టడానికి వెళ్తూ ఉంటాడు. అబ్బా నా ప్రేమ్కి ఎన్ని రోజులకు నా మీద ప్రేమ పుట్టింది, ఇవి ప్రేమ్ చేతులే, ఖచ్చితంగా ప్రేమే నన్ను కిస్ చేయబోతున్నాడు అని నిషా తదేకంగా తల తిప్పి చూసేవరకు అక్కడ ఉపేంద్ర కనిపిస్తాడు. ఆ అని గట్టిగా అరిచేసి నువ్వెవర్రా అసలు, నువ్వేంటి ఇక్కడ అని అడుగుతుంది. అంటే మీకు సిపిఆర్ చేద్దామని ఇక్కడ ఉన్నాను అని అనేసరికి నువ్వెవర్రా చేయడానికి, ప్రేమ్ లేడా అనేసి నిషా గట్టిగా అరుస్తుంది. ప్రేమ్ మాత్రం ఏమీ మాట్లాడడు. దాంతో కోపం వచ్చిన నిషా, నువ్వు పని వాళ్ళకైతే సిపిఆర్ చేస్తావు, నేను ఇంతలా బాధపడుతున్నాను, కరెంట్ షాక్ కొట్టి గిలగిలా కొట్టుకుంటున్నాను, అయినా కూడా నీకు నాకు సిపిఆర్ చేయాలని అనిపించలేదు కదా, ఇంతేనా ప్రేమ్ నువ్వు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది.
ఆ టైంలో రమాదేవి నిషాకు బాగోలేదని డాక్టర్ని పిలవడానికి ఫోన్ చేయడానికి పక్కకు వెళ్తుంది. అదే సాకులో చామంతి అక్కడ ఉపేంద్ర పెట్టిన బాక్స్లో ఉన్న మణిహారాన్ని మెల్లగా తీసేసి నకిలీ హారాన్ని అక్కడ పెట్టేసి ఒరిజినల్ దాన్ని దాచిపెట్టేసి అక్కడికి వచ్చేసి ఉంటుంది. దాంతో ఇక ఉపేంద్రని ఎలాగైనా కవర్ చేయాలని చెప్పి, ఏమవుతుంది ఉపేంద్ర చేస్తే ఏముంది, సిపిఆర్ అనేది ఎవరైనా ప్రాణాలు పోయడానికే కదా చేసేది, నువ్వు ప్రాణాపాయ స్థితిలో ఉన్నావు, అందుకోసమని నీకు హెల్ప్ చేద్దామనుకున్నాడు అని కవర్ చేస్తూ ఉంటే, ఛా నువ్వేంటి మధ్యలో మాట్లాడేది, మాట్లాడకు, అసలు ఇతను నాకు సిపిఆర్ చేయడమేంటి అనేసి కోపంగా నిషా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఉపేంద్ర రాజమణిహారం ఉన్న బాక్స్ని పట్టుకొని లోపలికి వచ్చేసి రమాదేవి దగ్గర నిషా బాగానే ఉంది, తనకేమీ కాలేదు, ఇక నేను బయలుదేరుతాను అని వెళ్ళబోతూ ఉంటే రమాదేవి ఆపేసి మణిహారం ఉన్న బాక్స్ని తీసుకొని ఒక నిమిషం ఉండు ఉపేంద్ర, దీన్ని మళ్ళీ ఒకసారి పరీక్షిద్దాం అని అంటుంది. దానితో మతాచార్యుల వారు, ఇంతకు ముందే కదమ్మా మనం పరీక్షించాము, అది ఒరిజినల్ హారమే, ఇందులో ఎటువంటి అనుమానము లేదు అని చెప్తారు. కాదండి, పొద్దుటి నుంచి నాకు ఏదో వింతగా అనిపిస్తుంది, జరగకూడనివి ఏవో జరుగుతున్నట్టుగా ఇంకేదో జరిగేలా అనిపిస్తుంది. అంతేకాకుండా నా చేతికొచ్చిన మణిహారం చేజారిపోయినట్టు, అది ఎవరో తీసుకెళ్లిపోయినట్టుగా నాకు అనిపిస్తూ ఉంది, నా ఊహలో అలాగే తట్టుతూ ఉంది, అందుకోసమని ఒక్కసారి చెక్ చేశాము అంటే నేను కూడా ప్రశాంతంగా ఉంటాను అని రమాదేవి అంటూ ఉండేసరికి రోజా చామంతి ఇద్దరూ కూడా షాక్ అయిపోతారు. మతాచార్యుల వారు కూడా చేద్దామన్నట్టుగానే తల ఊపుతారు. మరి అది అసలైన రాజమణిహారం కాదు అని తేలిన తర్వాత రమాదేవి ముందుగా ఎవరిని అనుమానిస్తుంది? రోజా పదే పదే పైకి వెళ్ళొస్తుంది కాబట్టి రోజాను అనుమానిస్తుందా, లేక రామచంద్రయ్య కూతురుగా చెలామణి అవుతున్న చామంతిని అనుమానిస్తుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.